హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే Debora కిచెన్లో పాలకూర 5 కట్టలు పాలకూర తీసుకున్నా నేను. మంచిగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నా నేను. ఉప్పు నీళ్ళలో వేసుకొని మంచిగా కడుక్కున్నాను. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకొని నేను ఇంకా దీనికి కావాల్సినవి చూపిస్తాను చూడండి. ఇది మెంతి కూర 2 కట్టలు, చిన్న కట్టలు మెంతి కూర 2, టమాటాలు ఒక 3 టమాటాలు పెద్ద సైజు 3 టమాటాలు, గుప్పెడంతా కొత్తిమీర, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా ధనియాలు, ఒక 50 గ్రాములేమో పచ్చిమిర్చి, ఒక వెల్లిగడ్డ, కొద్దిగంత చింతపండు. ఇవన్నీ దీనికి. ఎందుకంటే ఈ కూర ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇది మనం ఏంటంటే కూర చాలామంది ఫ్రైలు ఇవి చేసుకుంటారు కదా, ఒక్కొక్కసారి మనకు బోర్ వచ్చినప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే కూడా చాలా బాగుంటాయి. ఇవైతే దీనికి కావాల్సిన ఈ పదార్థాలు అన్నీ ఇవి. ఇంకేమన్నా తక్కువ పడితే నేను లేచేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే 2 పావుల నూనె పోసుకున్నా. 2 పావుల నూనె పోసేసుకొని ఈ పచ్చిమిరపకాయలు ఇవన్నీ మనమైతే నూనెలో మంచిగా వేయించుకోవాలి. చాలా బాగుంటుంది. మనం రోట్లో కూడా నూరుకుంటున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇక రోడ్లు లేని వాళ్ళు మిక్సీలు వేసుకొని చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇంట్లో మన పిల్లలు ఒక్కొక్కసారి ఆకుకూరలు తినరు కదా మన పిల్లలు, అయితే మనం ఇట్లా ఈ రకంగా పిల్లలకు పచ్చళ్ళు చేసి పెడితే బాగుంటుంది. ఇప్పుడు ఆఫీస్ పోతారు కదా, మన ఇంట్లో వాళ్ళు ఆఫీస్ పోయినప్పుడు కూడా ఈ పచ్చడి వేసి వాళ్ళకు మంచిగా వేడి వేడి అన్నంలో మనం టిఫిన్ కడితే కూడా ఆఫీస్ తీసుకుపోయి కూడా వాళ్ళు సంబరంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, ఎల్లిగడ్డ ఇవన్నీ నూనెలో వేంపేసుకోవాలి. నేనైతే కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు కంటికి కూడా మంచిది, మనకు జుట్టుకు కూడా చాలా మంచిది. ఇది కూడా ఏం చేసుకొని మనమైతే ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఇవైతే తీసేస్తున్నాం ఫ్రెండ్స్ నేను. చింతపండు ఏంటంటే కొంచెం అంతా చింతపండు వేసుకుంటే మనకు అందులో ఒగరు అనేది ఉండదన్నమాట. చింతపండు కంపల్సరీ. నేనైతే మెంతి కూర అయితే ఇది మెంతి కూర వేసినందుకు ఎంత సూపర్గా ఉంది నిజంగా చెప్తున్నాం కదా. మెంతి కూర, పాలకూర, టమాటా ఇవన్నీ మనం పచ్చడి చేసుకున్నందుకు ఎంత టేస్ట్గా అసలు ఒక్కసారి మీరు చేసి చూడండి. మెంతి కూర మీరు వేసిరో వేయలేదు కానీ ఇప్పుడైతే మెంతి కూర అయితే వేసి చూడండి, చాలా బాగుంటుంది. అదే నూనెలో ఈ మెంతి కూర, పాలకూర నేను మొత్తం ఇట్లా మంచిగా ఉడికించుకొని మీదికే ఈ టమాటాలు కూడా అందులోనే వేసేసుకుంటున్నా. టమాటాలు కూడా అందులోనే మంచిగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇట్లా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం రోజు టమాటా పాలకూర రోజు తినం కదా, ఈ చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుంటున్నా.
పాలకూర టమాటా తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయని చెప్తారు. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, స్టోన్స్ అదే ఎవరికన్నా ఇట్లా స్టోన్స్ ఉంటాయి కదా, వాళ్ళు మాత్రం ఈ పాలకూర టమాటా అయితే తినొద్దు. వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఈ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లము, ఈ రాళ్ళ ప్రాబ్లం, కిడ్నీలో రాళ్ళ ప్రాబ్లం లేని వాళ్ళే తినాలి. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అసలు టమాటా ఈ పాలకూర అయితే అసలే తినొద్దు. నేను కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుంటున్నా. ఇప్పుడైతే రోటి దగ్గర మనం వెళ్ళి ఇప్పుడు రోళ్ళు అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మంచిగా రోట్లో అయితే మనం దంచుకుందాము. చాలా తొందరగా అయిపోతుంది. చాలా అంటే చాలా తొందరగా. మనం ఎంత తొందర తొందరగా ఆ పొయ్యి మీద బియ్యం పెట్టుకొని ఈ పొయ్యి మీద ఇవన్నీ ఏం చేసుకొని, మిక్సీ ఉంటే మిక్సీలో చేసుకోండి, ఇప్పుడు రోలు ఉంటే రోట్లో. రోట్లో ఏంటంటే మనం చేసుకుంటే నిజంగా చెప్తున్నాను, అమ్మ మనకు ముద్ద కలిపి పెట్టినప్పుడు మన నోరుకి ఎంత టేస్ట్గా ఉంటుందో, రోట్లో నూరుకుంటే పచ్చడి అంత కమ్మగా ఉంటుంది. రోళ్ళు రోలే, మిక్సీ మిక్సీ, రోట్లో నూరుకుంటే బాగుంటుందని చెప్తున్నాను నేను. ఇప్పుడైతే నేనైతే ఇవన్నీ మంచిగా మెదిలిపోయినాయి. ఇప్పుడు ఈ పాలకూర టమాటా ఇవన్నీ అయితే మెంతికూర కొత్తిమీర కొంచెం చింతపండు వేసుకున్నాం కదా, ఇవన్నీ అయితే ఇందులో వేసేసుకొని మనం మంచిగా అవి కూడా రోట్లో మంచిగా నలుపుకోవాలి, ఇట్లా దంచుకోవాలి. వీలు ఉంటే కొన్ని నువ్వులు కూడా వేసుకోవచ్చు, కొన్ని పల్లీలు కూడా వేసుకోవచ్చు, అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇట్లయితే రోట్లో అయితే ఇట్లా మంచిగా మెదిలేటట్టు మంచిగా నూరుకోవాలి ఇలా. నాకైతే రోట్లో నూరితేనే తినబుద్ధి అవుతుంది. నేను మిక్సీలో వేస్తే నాకు అసలు ఎందుకో ఏమో, ఆ మిక్సీలో వేస్తే అది అసలు చూస్తాందుకు ఎట్లనో ఉంటుంది అసలు. ఇట్లా రోట్లో నూరుకుంటే ఏంటంటే మళ్ళీ టేస్టు మంచిగా మనం చేతులు కూడా ఇట్లా నూరుతుంటే కూడా మనకు బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అని నేను ఎక్కువ అయితే రోట్లోనే చేస్తాను ఏదైనా కానీ నేను. ఇలా అయిపోయింది, మెదిలిపోయింది. మనమైతే తీసేసుకొని ఇప్పుడైతే ఇది పోపు పెట్టుకుందాం. పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది ఎక్కువ ఉంది కదా, పోపు వేసుకోవాలి. పోపు పెట్టుకోకుండా ఇలాగే నూనె ఎక్కువ వద్దు మనకు అనుకుంటే నూనె లేకుండా కూడా మనం అలాగే తినేయొచ్చు. ఇలా జీలకర్ర ఆవాలు, కొంచెం అంత శనగపప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం అంత కరివేపాకు వేసుకున్నా నేను. వేసుకొని ఇక దించుక పక్కన పెట్టేసుకున్న. పచ్చడి అయితే నేను ఇందులోనే వేసేస్తున్నాను. పచ్చడిని వేసేసి ఇది కలిపి అన్నంలో కూడా వేసి నీకు కలిపి చూపిస్తాను చూడండి. అన్నంలో కూడా ఎంత నిజం ఫ్రెండ్ చాలా బాగుంది. మీకు నిజంగా వీడియో గిట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు, ప్లీజ్ లైక్ మాత్రం ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాగైతే మొత్తం అయితే కలిపేసుకున్నా. ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్లో కూడా ఎంత బాగుంది. మన పిల్లలకునైనా ఇష్టంగా తినండి నాన్న అని చెప్పి మనం పెడితే పిల్లలు మాత్రం మంచిగా తింటారు. పిల్లలు కూడా టేస్ట్గా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకోవచ్చు, ఎండుమిర్చి వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ముద్ద చూడండి, ఇగో అన్నంలో అయితే కలిపిన కదా, ఎంత బాగుంది. సరేనా, బాయ్.